దసరాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పంతొమ్మిదవ వార్డు సూదికొండ ప్రాంతంలోని శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయం వద్ద భక్తి వాతావరణం నెలకొంది. అక్కడ ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా భవానీ అమ్మవారి మండపం వద్ద పూజా కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రజల సహకారంతో ఆదివారం నాడు అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల ప్రజలు విరివిగా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి దుర్గాదేవి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పలాస కాశీబుగ్గ పట్టణ అధ్యక్షులు శిష్టు గోపితో పాటు పలువురు నాయకులు, భవానీ మాలదారులు పాల్గొన్నారు. సిపాన ఈశ్వర్రావు, బగాది సింహాచలం, కొనారి ఆదిభవాని, బోనెల శ్రీకాంత్ భవానీ, జోగి భవన్ భవానీ, పినమంటి ఎర్రన్నాయుడు భవానీ, లండా నారాయణ భవానీ, సిపాన శ్రీకాంత్, బొన్నెల ప్రకాష్ మరియు స్థానిక యువకులు, మహిళలు పాల్గొన్నారు. పూజా కమిటీ సభ్యులు, స్థానిక యువకులు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇలా ఉంది ప్రతి సంవత్సరం మాకు సహాయాన్ని సహాయం అనేసి వెళ్తే సహాయ సహకారాలు అందించిన మా సిస్టర్ గోపి భవానీ గారికి, సేపాన ఈశ్వర భవానీ గారికి, జాగా తిరుపతి భవానీ గారికి, మల్లా రామ్మోహన్ భవానీ గారికి.